మిర్యాలగూడ పట్టణంలో నార్కెట్ పల్లి - అద్దంకి జాతీయ రహదారిపై నాలుగు ఫ్లైఓవర్స్ నిర్మాణాలకు నూట యాభై కోట్ల రూపాయల నిధులతో భూమి పూజ చేసిన నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి అనంతరం are and B మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో పాలకులు దోచుకున్నోడికి దోచుకున్నంతని, గత స్థానిక మిర్యాలగూడ ఎమ్మెల్యే భూ కబ్జాల ద్వారా అనేక అవినీతి కార్యకలాపాలకు పాల్పడుతూ తమ ఆస్తులను కూడబెట్టుకోవటానికి మాత్రమే ఆలోచన చేశారని, తరచూ రోడ్డు ప్రమాదాలకు గురవుతూ అనేక మంది ప్రజలు తమ ప్రాణాలను కోల్పోతున్నారు. ఈ ప్రాంతంలో ప్రమాదాలను నివారించడానికి సరైన రూపకల్పన చేయలేదని తీవ్రంగా విమర్శించారు. అలాగే ప్రస్తుత స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఈ అంశాలన్నీ పరిశీలించి నూట యాభై కోట్ల రూపాయల నిధులతో ఈ ప్రాజెక్టును రూపొందించడానికి తీవ్రంగా కష్టపడ్డారని ఈ సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జైవీర్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, నల్గొండ జిల్లా collector Narayana Reddy, Miryalaguda sub collector Narayan, స్థానిక ఎంఆర్ఓ, డీఎస్పీ, సిఐ, ఎస్ఐలతో పాటుగా ప్రాజెక్టు ఉన్నత అధికారులు పాల్గొనడం జరిగింది.
మీడియా మిత్రులకు, ముఖ్యంగా మిర్యాలగూడ వాసులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. మిర్యాలగూడ అనేది నల్గొండ జిల్లాలో ఒక ముఖ్యమైన పట్టణం. ఇక్కడ అంటే నల్గొండ జిల్లా అనగానే గుర్తుకొచ్చేది మిర్యాలగూడ. సో ఇక్కడ చాలా వరకు కూడా కమర్షియల్ యాక్టివిటీస్, చాలా కంపెనీస్ ఉండడం, చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వరి పండించడం, ఇవన్నీ కూడా మిర్యాలగూడ ప్రత్యేకతలు. ఇక్కడ ఈరోజు ఫ్లైఓవర్స్ రావడం వల్ల మనం అనేక రకాలుగా అంటే ముఖ్యంగా వాహనదారులకు యాక్సిడెంట్ నుంచి తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఒక స్మూత్ డ్రైవ్ చేసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. కాబట్టి ఈరోజు నిజంగా ఒక మంచి కార్యక్రమానికి గౌరవ మంత్రి గారు శంకుస్థాపన చేసుకోవడం, మీ అందరు దాంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందదాయకం. ఇది తొందరలోనే పూర్తి కావాలని ఆశిస్తూ తప్పకుండా మిర్యాలగూడ అన్ని రకాలుగా ఇది అంటే కమర్షియల్ సిటీ కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నీళ్ళు వస్తున్నాయి మాకు గ్రావిటీతోని. అందుకనే పాపం తగిలింది మా నల్గొండ జిల్లా ప్రజల పాపం తగిలింది. మా సొరంగమే కాదు, జిల్లాను మొత్తం ఎండబెట్టి దోపిడి దొంగలాగా ఎమ్మెల్యేలు, ఇక్కడ పనికిరాని ఎమ్మెల్యే ఉండే కబ్జాలు, రియల్ ఎస్టేట్ తప్ప ఆయనకు ఎప్పుడు ఆలోచన రాలే ఈ ఫ్లైఓవర్ కట్టాలని. ఇవాళ మా ఎమ్మెల్యే ఎంపీ పట్టుబట్టి ఇవాళ నన్ను తీసుకొచ్చి నూట ఎనభై కోట్లతో శంకుస్థాపన చేసి వారం రోజులు పనులు ప్రారంభిస్తున్నాం. ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఇంతమంది చచ్చిపోతున్నారు, ఫ్లైఓవర్ కట్టాలని. ఇక్కడ మూడు వందల ఇరవై కోట్లతోని అమృత్ స్కీమ్ ఎంపీ గారు కాగానే అప్పుడే ప్రపోజల్ ఉంటే వెంటబడి ఇటు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి మాతోని అటు ఢిల్లీలో పడి ఇవాళ ఎస్టీపీ కానీ వాటర్ ట్యాంకులు కానీ ఇరవై ఎమ్మెల్డీ అంటే పెద్ద కెపాసిటీ ఉన్న ట్రీట్మెంట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కడుతుంది.
అందుకనే డెవలప్మెంట్ ప్రజాపాలన వచ్చింది. వచ్చే నెలలో రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నాం. ఇప్పుడు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ మీరందరికీ వస్తుంది కదా, మీ అందరికీ వస్తుందా? మీరు ఎప్పుడైనా ఊహించిందా? కేసీఆర్ ఎప్పుడైనా ఆలోచన చేసిందా? పన్నెండు వందల కోట్లు పన్నెండు వందల రూపాయలు ఉండాలని ఐదు వందలకి ఇస్తున్నాం. కరెంటు బిల్లు రెండు వందల రెండు వందల యూనిట్లు అన్నాం, అందరికి జీరో బిల్లు వస్తుంది లక్షల మందికి. అంటే చిన్న చిన్న ఈ పేదవాని కోసం పనికొచ్చే కార్యక్రమాలతో పాటు యూత్కు సంబంధించి స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే మిర్యాలగూడకు వచ్చిన ఫస్ట్ మినిస్టర్ అయినాక అఫీషియల్ ప్రెస్ మీట్ యాదాద్రి ప్లాంట్కి వచ్చినాం, మధ్యలో ఒకసారి వచ్చినాం. కానీ మా గవర్నమెంట్ చేసే శాంపుల్ కార్యక్రమాలు. ఇంకా రెండవది, నిన్న కేటీఆర్ అనే బచ్చగాడు మళ్ళా మాట్లాడి ఎప్పటికైనా రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేది తీసేదే తీసి గాంధీ భవన్ పంపిస్తారంట ఆయన మనవాడు. నీకు కేటీఆర్ నిన్నగాక మొన్న చెంపమే కొట్టినట్టు తొమ్మిది స్థానాలలో మూడో ప్లేసు, ఏడు స్థానాలలో డిపాజిట్ పోతే ఇంకా నువ్వు మళ్ళీ అధికారం కోసం మాట్లాడుతున్నావు అంటే నీకు కొంచెం ఆరోగ్యం కూడా డౌట్ వస్తున్నది నాకు. ఎందుకంటే మొత్తం పదిహేళ్ళు అధికారం ఉన్నాడు ఎవడన్నా పదహారు స్థానాలు పోతే మూడో ప్లేస్కి వస్తారు ఎవడన్నా, ఏడు స్థానాలు డిపాజిట్ పోతారంటే ఎంత చెత్త పరిపాలన. దోసుకుని మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు, బస్ కిరాయి లేని జగదీష్ రెడ్డి కూడా ఇలా వేల కోట్లకు ఉన్నాడు. వాళ్ళ ఆస్తుల లెక్కలను మా దగ్గర ఉన్నాయి. అది మేము ఎక్కువ దృష్టి అంతా ఈ స్కీమ్స్. యాదాద్రి ప్లాంట్ నాలుగేళ్ల కింద కంప్లీట్ కావాలి. మళ్ళీ వచ్చి రివ్యూ చేసినాం. ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ డిసెంబర్లో ప్రజలకు అందుబాటులో తెస్తున్నాం. మార్చ్ నాటికి మొత్తం టోటల్ ఫోర్ థౌసండ్ మెగావాట్ చేయాలని మా గవర్నమెంట్ వచ్చిన డబ్బులు రిలీజ్ చేసినాం. భట్టి విక్రమార్క గారు స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఆగిపోతే దాని మీద అప్లై ఎంటబడి ఫాలో అప్ చేసి దాన్ని తీసుకొచ్చి ఇవాళ డిసెంబర్ ఒక ప్లాంట్, ఏప్రిల్ నాటికి టోటల్ ప్లాంట్ కంప్లీట్ చేసాం.